నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. ఇక్కడ ఈనాడులో మనకు ఒక న్యూస్ కంటెంట్ అయితే కనిపిస్తుంది. ఆర్టికల్ భాజపా అంటే బ్రిటిష్ జనతా పార్టీ అనేసి ఏదైతే మన కంటోన్మెంట్లో మన revanth reddy గారు మాట్లాడుతూ ఏదైతే ప్రసంగిస్తున్న ఏదైతే ఫోటో ఉందో ఇదంతా మనకు ఇవాళ సెన్సేషన్కి గురి చేసిందనేసి మనం అనుకోవచ్చు. ఏదైతే నరేంద్ర మోడీ పైన ఇంతకుముందు తాను నాకు పెద్దన్నలాగా అనేసి ఒక మాటలు మాట్లాడారో, సో హైదరాబాద్కి ఎప్పుడైనా నరేంద్ర మోడీ గారు వస్తే ఆయన ఏదైతే ప్రోగ్రామ్స్లో పాల్గొంటారో, సో అక్కడ కూడా నరేంద్ర మోడీతో పాటు revanth reddy గారు వెళ్ళి సో ఆయనతో మాట్లాడిన కొన్ని వ్యాఖ్యలు అయితే ఆ మధ్యలో కొన్ని బ్రేకింగ్ న్యూస్గా మారాయి. దాని గురించి నేషనల్ మీడియా కూడా అంటే మీరు ఇటు ప్రధానిని ఎందుకు విమర్శించట్లేదు అనేసి అడగడం జరిగింది. అయితే దానికి ఆన్సర్ ఇస్తూ ప్రధాని మోడీని అంటే ఆయన్ని కడిగి పారేయాల్సిన అవసరం అయితే నాకు అనిపించట్లేదు. వేరే రాష్ట్రాల్లో ఏదైతే కాంగ్రెస్ ఉంటుందో వాళ్ళు అంటే వాళ్ళ పద్ధతి ప్రకారం వాళ్ళు మాట్లాడతారు, నా పద్ధతి ప్రకారం నేను మాట్లాడతాను అనేసి చాలా సాఫ్ట్గా revanth reddy గారు మాట్లాడారు. అదే revanth reddy ఇక్కడ నరేంద్ర మోడీ గారి పార్టీని ఏదైతే భాజపా అంటే బ్రిటిష్ జనతా పార్టీ అని, అండ్ ఇక్కడ కింద మనం ఇక్కడ చూసుకుంటే నమో అంటే నమ్మించి మోసం అనేసి, అండ్ సేమ్ పేజ్లో మనకి ఇక్కడ ప్రజల పట్ల కేసీఆర్ దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారనేసి, టీఆర్ఎస్ని కూడా ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ అంటున్నారో కాకపోతే కాలం కలిసి రాకుండా వీళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ని కూడా తీసేసి మళ్ళీ టీఆర్ఎస్ అనేసి పెడదామనేసి అనుకుంటున్నారు. అయితే ఇదే బీఆర్ఎస్ పైన ఆయన నిప్పులు చెరిగారు. అయితే ఇదంతా జరిగింది కంటోన్మెంట్ అన్నానగర్ చౌరస్తాలో రోడ్ షోలో ప్రసంగిస్తున్న cm revanth reddy. మనకు అక్కడ అభ్యర్థులు కూడా కనిపిస్తారు. శ్రీ గణేష్ ఆయన ఇటీవల బీజేపీ నుంచి పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్ళారు శ్రీ గణేష్. సో అదే శ్రీ గణేష్ని ఇక్కడ గెలిపించండి అనేసి వెళ్తూ అక్కడ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే అవేంటో మనం ఒక్కసారి సో దీనిపైన మాట్లాడడానికి సౌరభ్ కులకర్ణి కూడా BJYM నుంచి మనతో పాటు ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాము. అయితే ఇక్కడ క్లియర్ కట్గా మనకు కనిపిస్తుంది, ఏదైతే వందల ఏళ్ల క్రితం భారతీయులను విభజించి పాలించిన ఈస్ట్ ఇండియా కంపెనీ తరహాలోనే ప్రధానమంత్రి మోదీ, హోంమంత్రి అమిత్ షా ప్రవర్తిస్తున్నారు. సముద్రం పక్కన వ్యాపారం చేసుకుందామంటూ ఈస్ట్ ఇండియా కంపెనీ గుజరాత్లోని సూరత్లో ప్రస్థానం ప్రారంభించింది. భారత్ను ఆక్రమించింది. బ్రిటిష్ వారు పరిపాలించినప్పుడు రిజర్వేషన్లు లేవు. వారి ఆలోచనలనే మోదీ, అమిత్ షా అమలు చేయాలని చూస్తున్నారు. అందుకే భారతీయ జనతా పార్టీ కాదు బ్రిటిష్ జనతా పార్టీ అనేసి అక్కడి అభ్యర్థుల్ని చిత్తు చిత్తుగా ఓడించండి అనేసి ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. నిజంగా భాజపా అంటే బ్రిటిష్ జనతా పార్టీయా, లేకపోతే బ్రిటిష్లు స్థాపించిన పార్టీ ఇంకేదైనా భారతదేశంలో మిగిలి ఉందా? ఇదే విషయం పైన మాట్లాడడానికి మనతో పాటు BJYM నుంచి సౌరభ్ కులకర్ణి ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సౌరభ్ జీ నమస్తే.
Welcome.
నమస్తే సిద్ధుజీ, thank you.
So ఈ సెన్సేషన్ న్యూస్ మీరు ఇవాటిదైతే చూసిండ్రు అనుకుంటా. సో భాజపా అంటే బ్రిటిష్ జనతా పార్టీ. సో ఈ సెన్సేషన్ న్యూస్ ఈనాడులో వచ్చింది ఆర్టికల్. అండ్ ఇది కూడా మన హైదరాబాద్లోని కంటోన్మెంట్ ఏరియాలో మాట్లాడిన మాటలు ఇవి, నిన్న మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచి మాట్లాడించడానికి కారణం ఏంటంటే BJYM Yuva Morcha నుంచి మీరు ఉన్నారు అండ్ బీజేపీ గురించి కూడా వాయిస్ మీరు రేస్ చేస్తారు కాబట్టి నిజంగానే బ్రిటిష్ జనతా పార్టీయా మీ పార్టీ, ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఇది అంటున్నారు? ఇది కూడా ఈరోజు మనం స్పెషల్గా దీని గురించి మాట్లాడుకోవడానికి కారణం, కొన్ని రోజుల కింద మోడీ గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు ఇక్కడ తెలంగాణలో పారిశ్రామికవేత్తలతో ఆయన కలిసినప్పుడు అక్కడ అదే ప్రోగ్రాంలో రేవంత్ రెడ్డి గారు పాల్గొన్నారు. యాజ్ సీఎంగా ఆయన అక్కడికి వెళ్ళిండ్రు. కాకపోతే ఆయన ముందర మాట్లాడిన మాటలు ఈరోజు ఎలక్షన్స్లో ఎందుకు జనాల ముందర ఇలా మాట్లాడాల్సి వస్తుంది అంటే, నరేంద్ర మోడీ అంటే మాకు అన్న అనేసి, అన్నతో సమానం అనేసి చెప్పిన రేవంత్ రెడ్డి గారు నమో అంటే నమ్మించి మోసం అనేసి చెప్పడం జరుగుతుంది. మీరేమంటారు? నిజంగా బీజేపీ అంటే ఏంటి?
ఇప్పుడు వారు ఏ పార్టీ నుంచి అయితే ముఖ్యమంత్రిగా ఎన్నికయ్యారో ఆ పార్టీ స్థాపించిన వారే మరి వారు ఏవో హ్యూమ్.
ఏఓ హ్యూమ్.
వారు ఒక బ్రిటిష్ సివిల్ సర్వెంటు. మరి వారు స్థాపించిన పార్టీలో, వారు ఒక బ్రిటిష్ మ్యాన్ స్థాపించిన పార్టీలో వారు ఉండి, అదిగాక సుదీర్ఘకాల జనరల్ సెక్రటరీ కూడా వారు పనిచేశారు పార్టీకి. దాదాపు 20 నుంచి 22 ఏళ్ళేమో పనిచేసినట్టున్నారు వారు.
ఇదే ఫోటో ఫస్ట్ టైంది. యా,
ఇది ఫస్ట్ సెషన్ అండి. ఇది పార్టీ మన 28 December 1885లో పెట్టినప్పుడు 28 December to 31 వరకు బాంబేలో వాళ్ళ ఫస్ట్ సెషన్ జరిగింది ఏహో హ్యూమ్ గారి ఆధ్వర్యంలో, వారి అధ్యక్షతన. అప్పుడు ఇది. తర్వాత మీరు చూసుకుంటే వారి పార్టీ, ఇది పాస్ట్ వదిలేసేయండి, వాళ్ళ పార్టీ ఫౌండర్ ఒక బ్రిటిష్ అయిపోయింది. ఇప్పుడు వారి అంటే
బీజేపీ స్థాపించింది ఎవరు?
డాక్టర్ శ్యామప్రసాద్ ముఖర్జీ గారు అండి. వారు బెంగాల్లో పుట్టారు, ఇదే మట్టి మీద పుట్టినటువంటి వ్యక్తి వారు.
అయితే ఇక్కడ బీజేపీ అంటే ఇక్కడ స్వదేశంలో పుట్టిన వాళ్ళని బీజేపీని ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళతో పోలుస్తూ, ఏదైతే విదేశీయుల చేతుల్లో పుట్టిన పార్టీని స్వదేశీయులతో అంటే ఇక్కడ వాళ్ళతో పోలుస్తూ, అంటే ఇండియా అంటేనే ఇందిరాగాంధీ, లేకపోతే ఇండియా అంటేనే ఒక కాంగ్రెస్ అనేలాగైతే మాట్లాడుతున్నారు.
అవును అవును, మీకు అర్థం కావట్లేదండి. మీరు రేవంత్ రెడ్డి గారి వాక్యాలు పూర్తిగా అర్థం చేసుకోలేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు, వారి పార్టీలో అగ్రనాయకులు వచ్చేసి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు మెంటర్ ఎవరండి? మీకు పేరు తెలిసే ఉంటుంది, శామ్ పిత్రోదా.
పిత్రోడా
వారు ఎక్కడి వారు?
ప్రజెంట్ యూఎస్లో ఉంటున్నారు.
వారు యుఎస్లో ఉంటున్నారు, అక్కడ సిటిజన్ కాబట్టి అన్నేళ్ళ నుంచి ఉంటున్నారు. ఓకే, వారు ఇచ్చిన స్క్రిప్ట్ రాహుల్ గాంధీ గారి దగ్గరకు వస్తుంది, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన స్క్రిప్ట్ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. పోనీ వదిలేసేయండి, వారు ఎవరు పక్కన నుంచి మాట్లాడుతున్నారు? శ్రీ గణేష్ గారు. వారు పోయినసారి మన 6 నెలల క్రితం అసెంబ్లీ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ బీఫా మీద పోటీ చేసినటువంటి వ్యక్తి.
అవును, కరెక్ట్ క్యాండిడేట్ కాదు అనేసి ఓడించాము అనేసి ఆ లోకల్ వాళ్ళు అయితే చెప్పుకొచ్చిండ్రు.
అక్కడ లాస్యనందిత గారు వాళ్ళు చెప్తున్నారు. లాస్యనందిత గారు మన యాక్సిడెంట్లో వారు స్వర్గస్థులైనందుకు ఉప ఎన్నికలు వచ్చాయి.
ఎస్.
6 నెలల క్రితము ఏ బీఫామ్ మీద అయితే పోటీ చేసినట్టు వ్యక్తి ఉన్నాడో అదే వ్యక్తిని పక్కన పెట్టుకొని మీరు మళ్ళీ అదే పార్టీని తిడుతున్నారు. ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని వారు అంటున్నారు, ఇటాలియన్ నేషనల్ కాంగ్రెస్ అని మేము అంటున్నాము. సుదీర్ఘకాలంగా పార్టీ అధ్యక్షురాలుగా పనిచేసినటువంటి వ్యక్తి కూడా ఇక్కడ ఆమె కాదు కదండి. చూడండి మీరే, ఏవో హ్యూమ్ అంతెందుకండి వదిలేసేయండి. ఏవో హ్యూమ్ గారి మీద 1973లో వారు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరు ఇప్పుడు చెప్పినటువంటి India is Indira, Indira is India అన్నవారు కూడా 1973లో వారి స్టాంప్ అనేది వాళ్ళు ఇది చేశారు కదండి. ఏవో హ్యూమ్ గారి స్టాంప్ వాళ్ళు పోస్టల్ స్టాంప్ వాళ్ళు విడుదల చేశారు కదా అప్పుడు.
పోస్టల్ స్టాంప్స్ వచ్చాయి. యా,
ఇది ఎవరైనా ఒప్పుకోవాల్సిన సత్యం అది, it's a fact.
ఎందుకంటే ఇలాంటివన్నీ మాట్లాడాల్సిన అవసరం రేవంత్ రెడ్డి గారికి ఎందుకు వస్తుంది? ఎందుకు అంటే ఇటు మోడీ గారి చరిష్మా ఆయన కాదనలేకపోయినరు ఆయన హైదరాబాద్కి వచ్చినప్పుడు, మళ్ళీ ఇప్పుడేమో ఎలక్షన్స్లో నమోకి ఒక అర్థం చెప్తూ, మరి అలా అయితే రాగాకి చాలామంది వేరే వేరే అర్థాలు కూడా చెప్తూ
ఇప్పుడు వారు నమో అంటే నమ్మించి మోసం చేయడం అని అన్నారు.
నమ్మించి మోసం చేసేవారు.
రాగా అంటే రాజకీయాలు తెలియని గాంధీనా? అవునండి, వారి ముత్తాత ప్రధానమంత్రి, వారి నానమ్మ ప్రధానమంత్రి, వారి తండ్రి ప్రధానమంత్రి, వారి తల్లిగారు కూడా ఆశించారు 2004లో మన్మోహన్ సింగ్ గారు అయ్యారు. మరి వారు రాజకీయాలు తెలియని గాంధీనా రాగా అంటే? ఇప్పుడు ఏహో హ్యూమ్ గారు పార్టీ పెట్టారండి, ఆయన బ్రిటిష్ సివిల్ సర్వెంట్, మరి ఆయన పెట్టిన పార్టీలో వీరెలా మరి చేస్తున్నారు?
ఆయన పెట్టిన పార్టీలు ఇక్కడ అందరూ మన స్వదేశీలు కనిపిస్తున్నారు కదా, అంటే అప్పటి ఫ్రీడమ్ ఫైటర్స్ ఉన్నారు అనేసి వాళ్ళు చెప్పుకొస్తున్నారు మళ్ళా.
అవునండి, అవును. ఫౌండింగ్ పర్సన్ ఎవరు? ఇప్పుడు ఎంజీ ఉందండి ఇండియాలో, మీరు ఎంజీ కార్ కొన్నారనుకోండి, దాని హెడ్ క్వార్టర్స్ బ్రిటిష్లో ఉంటుంది, అంటే బ్రిటన్లో ఉంటుంది, యూకేలో ఉంటుంది. కానీ ఆ కంపెనీ ఇన్వెస్టర్ ఎవరు? చైనీస్. సో అది ఏ కంపెనీ? చైనీస్ కంపెనీగానే లెక్క పెడుతుంది కదా. ఇప్పుడు నాకు ఇండియాలో కంపెనీ ఉంటుందండి, నేను దుబాయ్లో పెడతాను, దుబాయ్ వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఇస్తాను. Will they consider me as their localite?
లేదు.
They will consider me as Indian, no? At the same way.
ఈ మాట అంటే చాలామందికి ఎందుకు అర్థం కావట్లేదు? ఎందుకు అంటే కాంగ్రెస్ అన్నది కేవలం ఇక్కడ స్వదేశంలో, అంటే ఇక్కడ ఏవైతే స్వాతంత్ర సమర పోరాటం ఎవరైతే చేసిండ్రో వాళ్ళందరి పార్టీ అనేసి కాంగ్రెస్ అనేసి చెప్పుకోవడం జరుగుతుంది. కానీ నిజంగా కాంగ్రెస్ని స్థాపించింది ఎవరు అన్నది మాత్రం వాళ్ళు చెప్పుకోవడానికి కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున ఇష్టపడట్లేదు.
Correct, correct అండి. లేదు, మీరన్నట్టే స్వాతంత్ర సమరయోధులు చాలా మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు అప్పుడు, అది తప్పు కాదు. వారి statement it's absolutely correct statement. But what is been done to them? Example, హైదరాబాదులో ఎయిర్పోర్ట్ కట్టారండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ప్రధానమంత్రి గారు వచ్చి ఓపెన్ చేశారు. ఇక్కడ భారతదేశానికి ఉన్న ఒక జాతీయ జెండా అది తయారు చేసిన వారే ఇక్కడ ఈ ప్రాంత బిడ్డ కదండి వారు.
ఎస్
అప్పుడైతే తెలంగాణ కాదు, కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కదండి, పింగళి వెంకయ్య గారు.
ఎస్.
మరి చెప్పండి, అప్పుడు ఆ పేరు పెట్టొచ్చు కదా, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, రాజీవ్ రహదారి, రాజీవ్ పల్లెబాట, అప్పుడన్నీ అవే పేర్లు పెట్టారు కదండి. అంటే ఇక్కడ ఎవరు లేరా పోరాడిన వారు స్వాతంత్రం కోసం?
పాయింటే.
స్వాతంత్ర సమరయోధులు ఉన్న పార్టీనే, కానీ పెట్టింది ఒక బ్రిటిషు. అండ్ ఇంకోటండి, స్వాతంత్రం కోసం మేము పోరాడాము పోరాడాము అంటున్నారు. It is with due respect to all freedom fighters, but Congress party నినాదం స్వాతంత్రం కాదే, పూర్ణ స్వరాజ్ అంటే ఇండిపెండెన్స్. ఆ స్టేట్మెంట్ స్టార్ట్ చేసింది వీర్ సావర్కర్ గారు కదా.
అవును,
మరి వీరేలా కొట్లాడారండి స్వాతంత్రం కోసం? పూర్ణ స్వరాజ్ అనే స్లోగన్ తెచ్చిందే వీర్ సావర్కర్ గారు అయితే, మరి సోకాల్డ్ వీళ్ళెవరు అని అడుగుతున్నాను నేను.
అదే వీర్ సావర్కర్, అదే సుభాష్ చంద్రబోస్ కాంగ్రెస్తో పాటు కూడా కొన్నేళ్ళు పనిచేశారు అండ్ నచ్చక బయటకు వచ్చారు.
అవును, సుభాష్ చంద్రబోస్ గారు అయితే పార్టీలో చాలా ఏళ్ళుగా ఉన్నారు. వారు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ ప్రెసిడెంట్గా కూడా చేశారు కదండి. వారు దాని తర్వాత నచ్చకపోతేనే కదా వదిలేసి ఆజాద్ హింద్ ఫౌజ్ అనేది ఒకటి పెట్టుకొని వారు అక్కడికి వెళ్ళి, and later on he was the only man, because he was only man India got freedom. అయినా మీకు దాదాపు అండమాన్ వరకు వచ్చి అండమాన్ని ఆక్రమించుకున్నారు కదండి. అక్కడ ఫ్లాగ్ కూడా హాస్ట్ చేసి he declared himself as first prime minister of undivided India. He had his own bank there.
Father of the Indian National Congress అనేసి అయితే ఇది మనం తయారు చేసింది కాదు అండ్ ఏదో బీజేపీ వాళ్ళు కూడా క్రియేట్ చేసి సోషల్ మీడియాలో పెట్టింది కాదు, ఇది కాంగ్రెస్కి సంబంధించిందే. ఇంత క్లియర్ కట్ ఆధారాలు ఉన్నా కూడా
కాదండి, మీరు వికీపీడియాలో కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అని కొడితే founded some 135 years ago ఏమో వస్తుంది.
అవును
It was founded on 28th December 1885 by A.O. Hume అని ఉంటుంది. మెయిన్ కీలక వ్యక్తి వారే.
అవును, ఎస్ ఏఓ హ్యూమ్.
ఆయన అప్పుడుకి బ్రిటిష్ సివిల్ సర్వెంట్ అండి. అప్పుడు ఐసిఎస్, ఇండియన్ సివిల్ సర్వీస్ బ్రిటిషులు పెట్టింది, దాని సర్వెంట్ వారు.
అంటే ఇండియాలో కాంగ్రెస్ని బ్రిటిష్ వాళ్ళు స్టార్ట్ చేయడానికి ప్రధాన కారణం ఏంది అంటే, ఇప్పుడు మన స్వరాజ్యాన్ని మనం దక్కించుకోవాలి అంటే మన వాళ్ళు ఏదో ఒక పార్టీ పెట్టాల్సింది.
లేదండి, మీరు, నేను ఇంతకు ముందే మీకు చెప్పాను, you are not actually connecting the dots. Purna Swaraj, the independence slogan was given by Veer Savarkar, it was not by Congress party. ఆ స్లోగన్ ఇచ్చే వరకు కూడా they were contesting elections కదండి. వాళ్ళ లాహోర్ అసెంబ్లీలో మెంబర్గా ఉండేవారు. భగత్ సింగ్ గారు ఎక్కడైతే మన ఏమంటారు బాంబ్ స్ట్రైక్ చేశారో just to warn the British government, అప్పుడు మీరు మరి అధికారంలో అక్కడ కూర్చున్నారు కదా.
అవును. సో ఇలాంటి పార్టీ ఇప్పుడు బ్రిటిష్ జనతా పార్టీ అనేసి బీజేపీని అంటుంది.
బ్రిటిష్ జనతా పార్టీ అనుకుంటే ఎలా? అవును కరెక్ట్, భారతీయ జనతా పార్టీ. మేము బ్రిటన్ని కూడా వెనకకి దాన్ని మరి ముందుకు వెళ్ళిపోయాం కదండి ఎకనామీలో. We are third largest. So obviously బ్రిటన్ని cross చేసాము. రేపు అమెరికన్ క్రాస్ చేసినప్పుడు అమెరికన్ జనతా పార్టీ అవుతుంది. అంటే మీకు అర్థం కాలేదండి రేవంత్ రెడ్డి గారు చెప్పింది. ఇండియాలో ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయింది. You go to యూకే బ్రిటన్ జనతా పార్టీ పెట్టి అక్కడ డెవలప్ చేయండి అని చెప్తున్నారు వారు.
<laughs>
ఇండియా ఫుల్లీ డెవలప్డ్ అని ఒప్పుకుంటున్నాడు ఆయన.
దీనిపైన ఏమంటారు? నమో అంటే నమ్మించి మోసం అనేసి 10 ఏళ్లుగా ప్రధానిగా ఉన్న నరేంద్ర మోడీని నమో అంటున్నారు.
నమో అంటే నమ్మించి మోసం చేసేది.
నమో అంటే నమ్మించి మోసం చేయడం. రైతుల ఆదాయాన్ని అదానీ, అంబానీ, అమెజాన్ కంపెనీలకు తాకట్టు పెట్టారు. ఎందుకు ప్రతిసారి అదానీ, అంబానీ అనేసి వీళ్ళ వెనకాల?
కరెక్ట్ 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 అండి.
అంటే అదానీ అంబానీని పెంచి పోషించింది కూడా ఒక రకంగా చూసుకుంటే ఇంతకుముందు గవర్నమెంట్సే.
కాంగ్రెస్ వదిలేసేయండి. Let's not talk about past, let's talk about present and future.
right.
మొన్న వీరు ముఖ్యమంత్రి అవ్వంగానే దావోస్కి వెళ్ళారు. మరే అదానీ గారి దగ్గర 12,000 కోట్లు ఎంబోయ్ చేసుకొని వచ్చారు కదండి investments in Hyderabad.
<laughs> yes.
Okay, next నామో అంటే నమ్మించి మోసం చేసేవారు అంటున్నారు. వీరు ఉట్టి పిసిసి అధ్యక్షులుగా ఉండి ఈ మాట మాట్లాడుంటే we would have taken it, we would have not even countered it. But వారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు రాష్ట్రానికి. ఇదే రేవంత్ రెడ్డి గారు 2 లక్షల పైచీల ఇల్లులకు ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద దరఖాస్తు పెట్టుకున్నారు. మరి అక్కడ కూడా ఇదే మాట అనగలరా వారు? కేసీఆర్ ప్రజల పట్ల కేసీఆర్ దుర్మార్గం.
ప్రజల పట్ల కేసీఆర్ దుర్మార్గం. సీఎం 9.5 ఏళ్లు పాలించిన కేసీఆర్, సీఎంగా 9.5 ఏళ్లు పాలించిన కేసీఆర్ ప్రజల పట్ల దుర్మార్గంగా ప్రవర్తించారు.
కరెక్ట్.
ఇచ్చిన హామీలను అమలు చేయనందుకే ఆయన కారును ప్రజలు కార్ఖానాకు పంపించారు. ఇచ్చిన హామీల గురించి ఇక్కడ మాట్లాడాల్సి వస్తే ఎస్, ఆ 100 రోజుల హామీలు ఏమైనాయి?
100 రోజుల హామీలు ఏమయ్యాయండి? 6 గ్యారంటీలు ఏమయ్యాయండి?
మళ్ళా 6 గ్యారంటీలు అన్నీ అయినాయి.
సరే, 6 గ్యారంటీలు సెకండ్. రైతు రుణమాఫీ ఏమైందండి? రైతు బంద్ ఏమైంది? వాళ్ళు లెక్కలు చెప్తున్నారు. వారి ఏమంటారు మన ఉప ముఖ్యమంత్రి గారు, తర్వాత వారు ఫైనాన్స్ మినిస్టర్ అండ్ ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు మొన్న ఏదో స్టూడియోలో నేను చూశాను, అది I was watching it on YouTube. అయినా రైతు బంధు అంటే కూడా ఇంకా మేము 5 లక్షల మందికి ఎవరికి ఇవ్వాలి అని అన్నాడు. ఆయననే అన్నాడు, he admitted it himself.
అవును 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 Yes.
మరి ఎందుకు ఇవ్వలేదండి? సరే, ఫండ్ లేదంటున్నారా? మరి ఇదే 6 months back వరకు కూడా కేసీఆర్ గారు ఇచ్చారు కదా, అప్పుడు ఫండ్ ఉండింది, ఇప్పుడు ఎట్లా ఫండ్ లేదు? ఇంకోటి, ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరన్నా పుట్టి పెరిగిందంతా కాంగ్రెస్ అండి?
కాదు,
రేవంత్ రెడ్డి గారు టీడీపీ నుంచి వచ్చారు, ఈయన బీజేపీ. మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గారు వారు బీఆర్ఎస్ నుంచి మొన్ననే వచ్చారు ఇంకా, అండ్ వారు లోకలైట్ కూడా కాదు.
వాళ్ళు కూడా ఇంతకుముందు. ఎస్.
She should contest from Chevella, she is been pushed here.
అవును.
ఎవరున్నారండి ఇక్కడ? అండ్ వీరు 6 నెలల క్రితం మా పార్టీ బీఫామ్ మీద పోటీ చేశారండి. ఏమైంది? ఇది అదే ఇప్పుడు వారు బ్రిటిష్ జనతా పార్టీ అంటున్నారు.
అంటే శ్రీ గణేష్ గారి గురించి మాట్లాడాల్సి వస్తుంది ఇక్కడ. నిజంగా బీజేపీలో ఉన్నా కూడా అక్కడ ఓడించేసిండ్రు.
అవును,
మళ్ళా ఆయన ఇప్పుడు అదే జనాల ముందుకు రావడానికి కాంగ్రెస్ని ఎంచుకున్నారు.
ఇప్పుడు ఆయనకు బీఫామ్ ఇచ్చింది ఎవరండి? కాంగ్రెస్. కాంగ్రెస్ ఆలోచించాలి కదా.
ఇప్పుడు మేము ఒక కరెక్ట్
ఇది జనాలు ఎందుకు ఆలోచించట్లేదు అనేసి, ఎవరినైతే ఓడించిండ్రో, ఎవరినైతే కాదనేసి ఇక్కడ వేరే వాళ్ళని గెలిపించిండ్రో అక్కడ, సో ఆయన స్వర్గస్థులు అవ్వడం, వాళ్ళ కూతురు కూడా దాని తర్వాత సేమ్ అలానే అవ్వడం, నిజంగా అదైతే నిజంగా చాలా బాధాకరం
ఇప్పుడు బాధాకరమైనది. నేను ఆ రోజు తిరుపతిలో ఉన్నాను. ఆ ఇన్సిడెంట్ చూడంగానే I felt very bad. She was youngest MLA.
ప్రతి ఒక్కరికి అనిపించింది. ఎందుకంటే ఒక వేరే పార్టీలో ఉన్నా కూడా ఆయన అంటే వేరే పార్టీల గురించి, ఇతర పార్టీల గురించి ఎప్పుడు తప్పుగా మాట్లాడలేదు. ఆ ఫ్యామిలీ అసలు అలాంటి.
Sayanna గారు 4-5 సార్లు ఎమ్మెల్యే అండి కంటోన్మెంట్ నుంచి.
ఎస్
తర్వాత లాస్యనందిత గారు అయ్యారు. వారు కూడా మరి మీరు చూసుకుంటే ఎమ్మెల్యే అయిన కొన్ని రోజులకే, అది కాకుండా she was one of the youngest MLAs కదండి.
ఎస్
మెదక్ మన రోహిత్ గారి తర్వాత, యశస్విని రెడ్డి గారి తర్వాత వారే యంగెస్ట్ ఎమ్మెల్యే అలా అవ్వడము that was very sad thing. At the same time మీరు మా పార్టీ నుంచి పోటీ చేశారు. Let's wait for the results. Shri Ganesh గారి గురించి మాట్లాడాలనుకుంటే మేము ఇప్పుడు ఒక డాక్టర్కి ఇచ్చాము, వంశ తిలక్ అనే వారికి. ఈసారి మేము ఫైట్ ఇస్తామండి, will win there. ఎందుకంటే ఇప్పుడు 6 గ్యారంటీలో వాళ్ళు ఏం అమలు చేయలేదు. వారు మీకు గుర్తుంటే ఒక ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే మాత్రమే ఇక్కడ 6 గ్యారంటీలు అమలు అవుతాయి.
అవును, ఎస్ చెప్పిండ్రు.
ఓకే, ఒక ఫ్రీ బస్ తప్పితే ఇంకేముందండి? మహిళలకు పెన్షన్ ఆపేశారు.
ఆ ఫ్రీ బస్ని కూడా జనాలు హైదరాబాద్లో అయితే వద్దనుకుంటున్నారు చాలామంది.
అవును. అండ్ నిజంగా if you wanted to fulfil the promises he would have done very early అండి. ఆల్రెడీ 100 days అయిపోయింది. మీ ఇంటర్వ్యూలోనే నేను 100 days పరిపాలనపై కమెంట్ చేయొద్దండి అని కూడా అన్నాను.
అవును,
బట్ వారు ఒక ముఖ్యమంత్రిగా
నేనే అడిగాను ఆ క్వశ్చన్, నేనే అడిగినా అంటే 100 days పరిపాలన మీకు ఎలా అనిపిస్తుంది అనేసి. ఇప్పుడు మళ్ళీ 100 days అయిపోయింది, ఇప్పుడు అడుగుతున్నా మళ్ళా.
అంటే కొన్ని కొన్ని హామీలు వారు చెప్పింది అలానే ఉందండి. ఇప్పుడు మళ్ళీ ఆగస్టు 15 రైతు రుణమాఫీ అంటున్నారు వారు, 15 లోపల అని. వారు ఎన్నిక కాకన ముందు ఏమన్నారు, 9వ తారీఖు నేను రుణమాఫీ చేస్తానన్నారు. ఆ 9 అయిపోయింది. డిసెంబర్ 9 పోయి ఏప్రిల్ 9 కూడా అయిపోయిందండి. మే 9 వస్తుంది ఆల్రెడీ. అది there is no administration. Administration is not going in a proper way. Law and order కూడా అంత ప్రాపర్గా ఏం అనిపించట్లేదు. 100 days అయిపోయిందండి, ఎలక్షన్ కోడ్ ఉంది. మళ్ళీ వారు ఏమనంటే they can get this excuse, this 2 months are very good excuse for them, quoting that election కోడ్లో మేము ఏం చేయలేము అనేది. బట్ స్టిల్ వాళ్ళకి కావాల్సిన వాళ్ళకైతే ఏదో ఒకటి చేసుకుంటుంటారు కదండి. జీవోలు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
సో ఈ పాచిక ఏదైతే వేసిండ్రో బ్రిటిష్ అని, ఇది పారుతుందంటారా? నిజంగా జనాలకి ఈ న్యూస్ తెలియదు అనేసి మీరు అనుకుంటున్నారా?
జనాలకు తెలిసి
As a BJP and BJYM నుంచి.
ఇప్పుడు సౌరభ్ కులకర్ణిని మీరు BJYM కార్యకర్తగానో దానిగానో కాకుండా జస్ట్ యాజ్ కామన్ మ్యాన్ మాట్లాడితే అది ప్రజలలో రానంత వరకే రేవంత్ రెడ్డి గారికి బాగుంటుందండి. వచ్చిన తర్వాత దేశం అంతా మోదీ గారు వేవ్ నడుస్తుంది. ఆ వేవ్లో ఆయన ఈ మాట విన్నారనుకోండి, కాంగ్రెస్కి వచ్చే 2-3 సీట్లు కూడా మరి వారికి కష్టంగా మారుతుందేమో అని నా డౌట్. ఎందుకంటే మేము 17కి 17 గెలవాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాం. ఇక్కడ మాకు ప్రజలలో ఆ రెస్పాన్స్ కనిపిస్తూ ఉంది.
హైదరాబాద్ సీట్ కూడా మీరు చూస్తే మరి 5.4 లక్షల బోగస్ ఓట్లు ఉన్నాయి. అవునండి, వారు బీజేపీ మీద కమెంట్ చేస్తున్నారు, ఏఐఎంఐఎం మీద ఎందుకు చేయట్లేదండి?
ఇద్దరు ఫ్రెండ్సే కదా. అంటే ఇటీవల చూసుకున్నట్టయితే ఏదైతే ఎంఐఎం ఏదైతే ఉందో ఇంతకుముందు టీఆర్ఎస్తో జతకట్టి, అంటే ఎవరు వచ్చినా కూడా తెలంగాణలో ఏ అధికారి అంటే తెలంగాణ కాదు అంటే ఆంధ్ర తెలంగాణ కలిసి ఉన్నప్పుడు, సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా ఎవరైనా రాజకీయ నాయకులు ఇక్కడ సీఎం అవ్వాలి అనుకుంటే మా దగ్గరికి రావాలి, మా ముందు అంటే హిందీలో వాళ్ళు జుక్కే హమారే సామ్నే సర్ జుకాకే ఆనా పడేగా దారుస్సలాం కే సామ్నే దారుస్సలాం కే అందర్ అనేసి ఒక మాట అన్నాడు.
వారు దారుసలాం
అంటే దారుస్సలాం అనేసి వారి ఏదైతే ఏరియా ఉందో అక్కడ ఏదైతే అడ్డా ఉందో వాళ్ళ భవనంలోకి రావాలి అంటే, అంటే మాకు సపోర్ట్ ఇవ్వండి అనేసి ఎవరైనా చెప్పాలి అంటే తల వంచుకొని రావాలి, అలాంటి పరిస్థితికి మేము తీసుకొస్తాము, మా మైనారిటీస్ బలం ఇది అనేసి అయితే చాలా క్లియర్ కట్గా చెప్పిండు.
లేదు. మీరు అబ్జర్వ్ చేస్తే వారి AIMIM party floor leader Akbaruddin Owaisi KCR గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అన్నాడు ఆయన, కైసే ఆతే భయ్ హమార్కు బగర్ పూచే, ఉన్హే ముఖ్య సీఎం రెందో కోయి భీ రెందో హమార్కు బగర్ పూచే కైసే ఆతే భయ్ అని అడిగాడు. ఈయన కూడా ఎప్పుడు వెళ్ళలేదు, నోబడి వెంట్. స్టిల్ మొన్న రేవంత్ రెడ్డి గారు వెళ్ళారు. ఎందుకు? ఆ మన మెట్రో ఫౌండేషన్ స్టోన్కి వెళ్ళారు. అప్పుడు అసద్ గారు చెప్పారు కదా, 5 years మీ గవర్నమెంట్ ఉంటుంది, మీరే ముఖ్యమంత్రిగా ఉంటారు, మేము సపోర్ట్ చేస్తున్నామని.
అవును
వారి పార్టీ ఇంతకుముందు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో నాంపల్లి నుంచి పోటీ చేశారు, పోయినసారి లోక్సభకు పార్లమెంట్ పోటీ చేసిన ఫిరోజ్ ఖాన్ కూడా అన్నాడు కదండి మొన్న, అరే హమారే ముఖ్యమంత్రి జీ మిల్ గయే ఎంఐఎంసే అని.
అవును. దీన్ని ఎట్లా తీసుకుంటారు మీరు? అంటే టీఆర్ఎస్ మొన్నటిదాకా చెట్టబట్టలు వేసుకొని ఫ్రెండ్స్ లాగా తిరిగిన ఒక ఎంఐఎం పార్టీ, అంటే టీఆర్ఎస్కి ఇన్ని రోజులు ఎంఐఎం పార్టీ మా పక్కన ఉంటే ముస్లిం మైనారిటీస్ అందరూ, ఆ మైనారిటీ సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా వెనకాలే ఉంటారు, మాతో పాటే ఉంటారు అనేసి ఒక గట్టి నమ్మకం ఉండేది. బట్ అంతో కొంత కాస్త ఎక్కడో తేడా వచ్చింది. సో టీఆర్ఎస్ ఎప్పుడైతే ఓడిపోయిందో ఆ వెంటనే అక్బరుద్దీన్ అండ్ రేవంత్ రెడ్డి లండన్లో కలిసిన ఫొటోస్ అయితే వైరల్ అయినాయి.
అవును,
అండ్ దాని తర్వాత ఓవైసీ ఇక్కడ ఈద్.
ఆయన ప్రోటెం స్పీకర్ చేయడము at the same.
ఎస్. so దీన్ని మీరు ఎలా చూస్తారు?
ఇప్పుడు చూడండి, దానిలో ఏఐఎంఐఎం తప్పు పట్టడానికి ఇది లేదు, అది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రేపు రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం 5 ఏళ్ల తర్వాత లేదనుకోండి, సపోజ్ బీజేపీ వచ్చి, బీజేపీ మేము ఎలానా గెలుస్తున్నాము, next assembly elections the chief minister will be from our party. అప్పుడు మాకు వాళ్ళ సపోర్ట్ మాకు అవసరం ఉండదు, ఎందుకంటే మేము బద్ద శత్రువులము రాజకీయ పరంగా కానీ సిద్ధాంత పరంగా. అదే మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది అనుకోండి, ఇదే ఎంఐఎం ఇదే ఓవైసీ బ్రదర్స్ టీఆర్ఎస్తో ఉంటారు. వాళ్ళు అవకాశవాదులండి, వారికి వారి దారుసలం సేఫ్గా ఉండడం ముఖ్యం, వారు ఓట్ బ్యాంక్ని వారు పోలరైజ్ చేసుకోవడం వారికి ముఖ్యం, దానికన్నా ఎక్కువ ఏం లేదు.
వారికి వారి సంస్థలు ఉన్నాయి, దాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వంతో ఎదురేసుకుంటే they might find some troubles if they go against to any state government. It is been
So ఇది మైనార్టీస్కి అర్థం కావట్లేదా? ఏదైతే మా జనాల వాయిస్ అనేసి, మా ముస్లింల వాయిస్ కేవలం ఓవైసీ బ్రదర్సే అనేసి చాలామంది అనుకుంటున్నారు కదా. మరి ఇలా అంటే ఇంతకుముందు తెలుగుదేశం హయాంలోనే అప్పటి డీజీపీ అరవిందరావు గారు ఇవన్నీ చాలా ఘోరంగా కొట్టిండ్రు, ఆయన పైన లాఠీచార్జ్ జరిగింది అసదుద్దీన్ ఓవైసీ పైన.
అవును అవును
దాని తర్వాత వెంటనే అంటే మీ హయాంలో ఇలా జరిగింది అనేసి పక్కకి వెళ్ళిపోయినరు. కాంగ్రెస్ హయాంలో ఈయన ఉన్నప్పుడు అక్బరుద్దీన్ పైన కేసు అయింది. కేసు అయినప్పుడు మాకు కాంగ్రెస్ సపోర్ట్ చేయలేదు, మేము కాంగ్రెస్తో మిత్రపక్షంలో ఉన్నప్పుడు కూడా మాకు సపోర్ట్ చేయలేదు అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది.
అవును.
మళ్ళీ టీఆర్ఎస్, ఇక్కడ టీఆర్ఎస్ నిండా మునిగిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కాంగ్రెస్కి రావడం జరిగింది. ఇదంతా జనాలు ఎందుకు చూడట్లేదా, లేకపోతే జనాలు ఎందుకు దీని గురించి మాట్లాడుకోవట్లేదు?
లేదండి, మీకు ఒకటి అర్థం అవ్వట్లేదు. మీరు when you're talking about MIM, don't just focus on Hyderabad seat. MIM మహారాష్ట్రలో 3 సీట్లు ఏమో పోటీ చేస్తున్నట్టుంది, యూపీ ఎలక్షన్స్లో పోటీ చేసింది, బీహార్ ఎలక్షన్స్లో పోటీ చేసింది.
ఎస్.
వాడు ఎక్కడ గెలవలేదండి. మొన్న కూడా ఔరంగాబాద్లో మా క్యాండిడేట్ బాలేడు అని ప్రజలలో ఒక ఒపీనియన్ క్రియేట్ చేసి ఎంఐఎం గెలిచింది. ఈసారి వారికి ఆప్షన్ ఏం లేదు. మీకు చూసి all survey reports are showing it. హైదరాబాద్లో కూడా ఈసారి వారికి టఫ్ ఉంది. Everybody is thinking this time. अभी चुनाव नहीं हुआ भाई साहब, अभी हैदराबाद का लोकसभा का चुनाव वैसे का वैसा ही है।
సో ఫైనల్గా revanth reddy గారు అయితే ఏదైతే ఇక్కడ వ్యాఖ్యలు చేసిండ్రో అది ఈరోజు అయితే బ్రేకింగ్ న్యూస్గా మారింది. దీనిపైన స్పందించిన ఎవరైతే BJYM నుంచి ఉన్నారో సౌరభ్ కులకర్ణి, ఆయన మన స్టూడియోకి వచ్చేసి మాట్లాడడం జరిగింది. అండ్ నిజంగా బీజేపీ పార్టీని ఎవరు స్థాపించిండ్రు అండ్ కాంగ్రెస్ని ఎవరు స్థాపించిండ్రు అన్నది కళ్ళ కట్టినట్టు, అంటే మనకు చిన్నప్పుడు చరిత్రలో పాఠం ఉండేది. సో కాంగ్రెస్ ఎప్పుడు స్టార్ట్ అయింది అన్నదానికి ఫస్ట్ మనకు వచ్చే 5 మార్కుల క్వశ్చన్ అయినా లేకపోతే 1 మార్క్లో అలా బ్లాంక్ టిక్ కొట్టే క్వశ్చన్ అయినా ఏవో హ్యూమ్ అనేసి ఉంటుంది. అది కూడా తెలియకుండా ఇక్కడ revanth reddy గారు క్లియర్ కట్గా, అంటే ఇక్కడ బీజేపీకి నేను సపోర్ట్ చేయట్లేదు కానీ, అంటే బీజేపీ గురించి నేను ఇక్కడ వంత పాడుతూ బీజేపీని ఇలా అన్నారు అనేసి నేను మాట్లాడలేదు, కానీ నిజంగా ఇలాంటి స్పీచెస్ ఎవరు రాసిస్తారు, ఎవరు బీజేపీని బ్రిటిష్ జనతా పార్టీ అనేసి జనాలకు తీసుకెళ్ళండి అనేసి చెప్తున్నారు. నిజంగా ఈ వీడియో ఏదైతే వైరల్ అయిందో, ఈ న్యూస్ అయితే వైరల్ అయిందో, దీన్ని చూసిన చిన్న పిల్లాడు కూడా కాదు నాన్న ఇది రాంగ్, మా చరిత్ర పుస్తకంలో లేకపోతే మా సాంఘిక సామాన్య శాస్త్రాల్లో మనం ఏదైతే చదువుకుంటామో అందులో కాంగ్రెస్ గురించి ఏదైనా 1 మార్క్ 5 మార్క్ క్వశ్చన్ వస్తే అందులో ఏవో హ్యూమ్ పేరు ఉంటుంది, కానీ బ్రిటిషర్స్ వచ్చి ఇక్కడ బీజేపీని స్టార్ట్ చేయలేదు అనేసి అయితే క్లియర్ కట్గా కనిపిస్తుంది. నిజంగా దీనిపైన ఆయన ఎలా నోరు జారారు, కానీ ఇది మాత్రం కాస్త వీళ్ళకు మైనస్ అయ్యేటట్టు కనిపిస్తుంది. ఏదైతే రాహుల్ గాంధీ పైన నేషనల్ లెవెల్లో మాట్లాడుతూ చాలా పాయింట్స్, కొన్ని ఆయుధాలు అయితే ఇండైరెక్ట్లీ బీజేపీకి ఇచ్చేస్తుంటారు. సో అలానే రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ కొన్ని ఆయుధాలు మాత్రం బీజేపీకి అలా ఇచ్చేసి వెళ్ళిపోయారనేసి మనం అనుకోవచ్చు. నిజంగా మీరేమనుకుంటారు దీనిపైన? నిజంగానే బీజేపీని బ్రిటిష్ జనతా పార్టీ అనేసి ఏదైతే సంబోధించారో దానిపైన అండ్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఓ హ్యూమ్ గురించి మనం ఏదైతే మాట్లాడుకున్నామో దీనిపైన మీరేమంటారో కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.